బుచ్చరటిపాలెం మున్సిపల్ కార్యాలయంలోని సమావేశం మందిరంలో కౌన్సిల్ సమావేశం జరిగింది చైర్పర్సన్ మోర్ల సుప్రజా అధ్యక్షతన కమిషనర్ బాలకృష్ణ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశంలో పన్నెండు అజెండాలను ప్రవేశపెట్టగా కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు అనంతరం సుప్రజా మీడియాతో మాట్లాడారు కౌన్సిల్ సమావేశంలో పన్నెండు అజెండాలకు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు కౌన్సిల్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు పట్టణాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు ఎటువంటి అనుమతులు లేకుండా డివైడర్లపై ఫ్లెక్సీలను ఏర్పాటు చేయకూడదని ఆదేశించారు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా మున్సిపల్ కార్యాలయంలో అనుమతులు తీసుకోవాల్సిందేనని స్పష్టం చేశారు పన్నెండు సంవత్సరాల క్రితం శాంక్షన్ అయిన ఫైర్ స్టేషన్ను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ద్వారా నిర్మాణానికి బుధవారం శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందన్నారు అగ్నిమాపక అధికారులు కూడా తమకు తోడ్పాటు అందించారని చెప్పారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్లు శివకుమార్ రెడ్డి పఠాన్ అశ్విన్ కౌన్సిలర్లు అధికారులు పాల్గొన్నారు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈనాటి సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి వైస్ చైర్మన్లకు కౌన్సిలర్లకు కోఆప్షన్ మెంబర్స్ ఆఫీస్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం పన్నెండు అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది పన్నెండు అజెండాలు కొన్ని అంశాలు మీద ప్రవేశపెట్టడం జరిగింది అవన్నీ కూడా కౌన్సిలర్స్ కోఆర్పరేషన్ మెంబర్స్ వైస్ చైర్మన్ అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది అందుకు కౌన్సిల్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా కౌన్సిల్ కొన్ని ప్రొసన్స్ వేయడం జరిగింది డివైడర్ మీద మనం ఇది వరకు మీటింగ్లో చెప్పుకున్నాము మున్సిపల్ ఉన్నటువంటి డివైడర్ మీద ఎటువంటి ఫ్లెక్సీలు కట్టకూడదు మీరు ఏదైనా ఫ్లెక్సీలు కట్టుకోవాలి అని అనుకుంటే మున్సిపల్ ఆఫీస్ లో పర్మిషన్ తీసుకొని దయచేసి మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను డివైడర్ మీద మాత్రం ఫ్లెక్సీ కట్టవద్దు దయచేసి కడితే మున్సిపల్ కమిషనర్ గారు జరిమానా వ్యక్తులు జరుగుతుంది దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు నిన్న మన ఉచ్చిరెట్టుపాలెం మున్సిపాలిటీలో మన కోరు శాసనసభ్యురాలు శ్రీమతి ఎన్ని ప్రశాంతి మేడం గారి కేంద్రం మీదుగా ఫైర్ స్టేషన్ భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది చాలా మంచి శుభ పరిణామం ఆ ఫైర్ స్టేషన్ అనేది మన వచ్చి మున్సిపాలిటీకి దాదాపుగా పన్నెండు సంవత్సరాలు అయింది శాంక్షన్ అయ్యి ఇన్ని సంవత్సరాలు ఎవరు కూడా ఫైర్ స్టేషన్ అనేది పట్టించుకోలేదు ఫైర్ స్టేషన్ అధికారులు మన దగ్గరకు వచ్చి ఫైర్ స్టేషన్ టైం అయిపోతుందమ్మా అది రిటర్న్ అయిపోతుంది వెనక్కి అని చెప్పడం జరిగింది వెంటనే ఎమ్మెల్యే ప్రశాంతి మేడం గారికి ఎంపీ వేంతెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ విషయం సమస్య చెప్పడం జరిగింది ఫైర్ స్టేషన్ అధికారులు మున్సిపల్ కమిషనర్ గారు మేము చెప్పడం జరిగింది ఎమ్మెల్యే మేడం గారు ఎంపీ గారు వెంటనే స్పందించి ఫైర్ స్టేషన్ అధికారులు పిలిపించి మేడం వాళ్ళ ఇంటికి పిలిపించుకొని ఇది ఎక్కడికి పోవడం లేదు ఈ ఫైర్ స్టేషన్ సంబంధించిన పనులన్నీ రేపటి నుంచే స్టార్ట్ చేయండి అని చెప్పడం జరిగింది అక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ లో ఉన్నటువంటి చెత్తను తీయడానికి మేడం వల్ల సొంత వెహికల్స్ సొంత అక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ లో ఉన్నటువంటి చెత్తనంతా తీయడం జరిగింది మేడం వల్ల మేడం గారికి ఎమ్మెల్యే ఏమిరెడ్డి ప్రశాంత్ మేడం గారికి ఎంపీ ఎంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కౌన్సిల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను